Sitaram Yechury భౌతిక కాయాన్ని కమ్యూనిస్టు కార్యాలయానికి తరలించారు. అక్కడ కార్యకర్తలు ప్రజల సందర్శనార్థం పార్టీ ఆఫీసులో పార్థివ దేహాన్ని ఉంచుతారు. ఆ తర్వాత పార్టీ కార్యాలయం నుంచి ఎయిమ్స్కు తరలిస్తారు. అనంతరం పార్టీ కార్యాలయం నుంచి ఎయిమ్స్కు సీతారాం ఏచూరి అంతిమయాత్ర కొనసాగుతుంది. సాయంత్రం మూడు గంటలకు ఎయిమ్స్ వైద్యులకు మృతదేహాన్ని అప్పగిస్తారు. గత నెల పంతొమ్మిదిన ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో ఎయిమ్స్ ఆస్పత్రిలో చేరిన సీతారాం ఏచూరి చికిత్స పొందుతూ మృతి చెందారు. సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని కమ్యూనిస్టు కార్యాలయానికి తరలించారు. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
ఎయిమ్స్ లో గత కొద్ది కాలంగా చికిత్స పొందుతూ చెందిన సిపిఐ సిపిఎం జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరికి సంబంధించి నిన్న ఆయన నివాసానికి ఆయన భౌతికాయాన్ని తీసుకురావడం జరిగింది. నిన్న టీడీపీ అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, పలువురు నేతలందరూ కూడా ఆయన నివాసం దగ్గర నివాళులర్పించారు. ఈ రోజు ఉదయం ఆయన భౌతికాయాన్ని పార్టీ కేంద్ర కార్యాలయానికి తీసుకురావడం జరిగింది. అక్కడ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి వివిధ దేశాల్లో ఉన్న అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అదేవిధంగా సిపిఎం తో క్లోజ్ గా కలిసి పనిచేస్తున్న ఇతర దేశాలకు సంబంధించిన నేతలందరూ కూడా పార్టీ కార్యాలయానికి రానున్నారు. కామ్రేడ్ సీతారాం ఏచూరి భౌతికాయానికి నివాళులర్పించిన తర్వాత ఆ పార్టీ కార్యాలయంలో ఆ కొంత సేపు పాటు మౌనం పాటిస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఆయన భౌతికాయాన్ని ఎయిమ్స్ కు అప్పగించనున్నారు. అయితే మొదట్లోనే సీతారాం ఏచూరి తన మరణానంతరం తన భౌతికాయాన్ని ఎయిమ్స్ కు అప్పగించాల్సిందిగా కూడా కుటుంబ సభ్యులను కూడా కోరారు. ఆ మేరకు ఎయిమ్స్ కూడా ఆయన ఒక లెటర్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఎయిమ్స్ లోనే ఆయన మృతదేహాన్ని భద్రపరిచారు. ఆ తర్వాత నిన్న సాయంత్రం ఆయన నివాసానికి తీసుకొచ్చారు. నివాసంలో రాత్రంతా ఉంచిన తర్వాత ఉదయం పార్టీ కార్యాలయానికి తీసుకొచ్చారు. ఈ రోజు మధ్యాహ్నం ఆ అందరి జోహార్లు అర్పించిన తర్వాత ఇక్కడ ఎయిమ్స్ కూడా అప్పగించనున్నారు. ఎయిమ్స్ లో వైద్య పరిశోధనల నిమిత్తం భౌతికాయాన్ని ఎయిమ్స్ అప్పగించనున్నట్లుగా కూడా కుటుంబ సభ్యులు స్పష్టం చేశారు. ఇప్పటికే ఆయన బంధువులు, అదేవిధంగా కుటుంబ సభ్యులతో పాటుగా స్నేహితులు వీళ్ళందరూ కూడా ఆయన భౌతికాయాన్ని నివాళులర్పించడం కూడా జరిగింది. సో ఈ రోజు మధ్యాహ్నం వరకు ఉన్న ఉన్న తర్వాత మధ్యాహ్నం ఈ కార్యక్రమం అనేది కూడా జరుగుతుంది. సీతారాం ఏచూరి మృతి పట్ల ఇటు ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ప్రముఖులందరూ కూడా తమ యొక్క సంతాపాన్ని కూడా తెలియజేశారు. ఆ విద్యార్థి దశ నుంచి చాలా తెలివై జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఢిల్లీలో గోల్డ్ మెడల్ సాధించారు. నిన్న కొద్దిసేపు అక్కడ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో కూడా ఆయన భౌతికాయాన్ని కూడా ఉంచడం కూడా జరిగింది. అంచెలంచెలుగా ఎదిగి ఆ ఒక విద్యార్థి నాయకుడిగా, ఆ తర్వాత పార్టీలో కీలక పాత్రలు పోషిస్తూ చివరికి పార్టీ జాతీయ కార్యదర్శిగా కూడా ఎన్నికై దాదాపు పది సంవత్సరాల పైగా సేవలు అందించారు. ఇటు రాజ్యసభలో కూడా రాజ్యసభ సభ్యుడిగా కూడా తన ప్రసంగాలతో చురుకైన వాగ్దాటితో కూడా పలువురిని కూడా మెప్పించారు. అనేక కుంభకోణాలను వెలుగుతీసే విషయంలో కూడా సీతారాం ఏచూరి చాలా కీలక పాత్ర కూడా పోషించారు. అటువంటి నేతని కోల్పోవడం అనేది కూడా దేశానికి తీరని లోటు అని చెప్పేసి కూడా చాలా మంది ప్రముఖులు తమ సంతాపాన్ని కూడా తెలియజేశారు.
Right right Sirish.